హాయ్ అండి, ముందుగా అయితే నమస్కారము. మనకు రావణ ప్రతిష్ఠ తర్వాత ఫస్ట్ పౌర్ణమి వచ్చింది కదండి. ఈ పౌర్ణమి చాలా మంచిది. అరుదుగా వచ్చిన ఈ గురువారంతో కలిసిన వచ్చిన పుష్యమి నక్షత్రంలో వచ్చింది కాబట్టి దీన్ని గురుపుష్యయోగం అంటారండి. ఈ గురుపుష్యయోగంలో కనీసం ఆవుగింజంత బంగారం కూడా వెండి కూడా కొనుక్కుంటే చాలా మంచిది. మన స్తోమత మించి కొనలేము కదండి. కాబట్టి ఆవుగింజంత కనీసం ముక్కు పుడకో కనీసం ఏదో ఒకటి కొన్నామంటే బంగారం రెట్టింపు అవుతుందండి. నేనైతే ఖచ్చితంగా తీసుకుని ఫస్ట్ చెప్తున్నానండి. కాబట్టి తీసుకున్న మంచిది. ఈ గురుపుష్యయోగంలో ఏ టైంలో కొంటే బంగారం మంచిదంటే గురువారం ఉదయం 8:09 gurupusyayogam స్టార్ట్ అవుతుందండి. అలాగే ఫ్రైడే 7:10 వరకు ఉంటుంది. ఏ టైంలో తీసుకుంటే మంచిదంటే రావుకాలం మరియు యమగండం వదిలేసి మిగతా ఏ టైంలో అయినా కొనుక్కోవచ్చు గురువారము. ఈరోజు ఎందుకు తెచ్చుకోవాలంటే ఈ గురుపుష్యయోగం బంగారమే కాదండి, మనం ఏ రకాల ఇన్వెస్ట్మెంట్ పెట్టినా కూడా వెహికల్స్ కానీ ఫ్లాట్ కానీ మనం ఏదైనా కొన్నామంటే అది మళ్ళీ రిపీట్గా మనకు వస్తూనే ఉంటుంది. కాబట్టి ఈ రోజుకి ఎంత ప్రాధాన్యం ఇచ్చారు కాబట్టి ఈరోజు పౌర్ణమితో కలిసి వచ్చింది కాబట్టి గురువారం గురుపుష్యయోగం అంటే చాలా మంచిదండి. ఖచ్చితంగా మనం ఈరోజు అనేది లక్ష్మీ పూజ చేసుకోవచ్చు. అలాగే మనం ఏమన్నా దేవునికి సంబంధించిన కార్యాలు కానీ పూజలు కానీ ఏమైనా పసుపు కుంకుమ దేవుని ఫోటోలు కానీ ఇలా ఏవైనా కూడా మనం తెచ్చుకోవచ్చండి. ఈరోజు చాలా మంచిది. ఈరోజు ఈ గురుపుష్యయోగంలో ఏ పని స్టార్ట్ చేసామంటే మళ్ళీ రిపీట్గా మంచి పని స్టార్ట్ చేసామంటే రిపీట్గా చేస్తూనే ఉంటాము. కాబట్టి మనం బంగారం కావాలి కాబట్టి బంగారం కొన్నామంటే మనం మళ్ళీ రిపీట్గా కొనుక్కుంటూనే ఉంటాము. కొంచెం కూడా సేవ్ చేసుకోగలుగుతాము. కాబట్టి తెచ్చుకునేదానికైతే ప్రయత్నం చేయండి. గురుపుష్యయోగంకి అయితే చాలామంది కూడా చూస్తుంటారండి ఎప్పుడెప్పుడు వస్తుందా అనేసి. ఈ గురుపుష్యయోగంలో కనీసం ఎంతో కొంత మనకు వీలైనంత, మనకు పెద్ద వస్తువులే అవసరం లేదండి. చిన్న చిన్న ముక్కు పుడక కానీ లేకపోతే ఏమైనా వెండి కాలి మెట్టెలు కానీ గొలుసులు కానీ ఇట్లా చిన్న చిన్న వస్తువులు తెచ్చుకున్నా కూడా చాలు. తెచ్చుకునే దానికైతే ప్రయత్నం చేయండి. ఈరోజు అయితే లక్ష్మీ పూజ అయితే కంపల్సరీ చేసుకోండి. మీరు అమ్మవారి అనుగ్రహం అయితే మనకు దొరుకుతుందండి. ఇలా అరుదుగా వచ్చే అవకాశాలను వినియోగించుకోవాలండి. వినియోగించుకుంటేనే మనకున్న కర్మ తొలగిపోయి మనకు అనేక శుభాలు జరుగుతాయండి. చూడండి, గురుపుష్యయోగంలో మనకు చాలా అంటే చాలా మేలు జరిగేటప్పుడు ఎందుకు వదులుకోవాలండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తమ వంతు ప్రయత్నం చేసి గురుపుష్యయోగంలో కనీసం ఎంతో కొంత వీలైనంత వరకన్నా తెచ్చుకోవడానికైతే ప్రయత్నం చేయండి. నా వీడియో అయితే నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నాకు తెలిసిన వరకు కొన్ని కొన్ని సింపుల్గా మంచి వీడియోస్ సోది లేకుండా పెడతానండి.